డబ్బులు, ప్రజల డబ్బులు పోతుంటే ఎలాగా? అలా చీటింగ్ చేసిన వాళ్ళు ఇద్దరు ముగ్గురు నిలుచోబెడతారు. నాలుగైదు కలిపి ఉన్న వాళ్ళ ఫాలో అప్ చేస్తారు. అలాగా అన్నీ చేస్తారు. ఇప్పుడు ఓన్లీ ఒక పేషెంట్ బీపీఏ ఉంది, 2000 మందులు 50 మందులు.
శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు ఎమ్మెల్యే ఏలూరు సంస్థ వారిని హార్ట్ఫుల్లీ welcome you sir. అలాగే ఏఎంసీ చైర్మన్ గారిని ఆహ్వానిస్తున్నాము. చోడ వెంకటరత్నం సార్ని కూడా డయాస్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం సార్, కోరుచున్నాము.
Ex market yard chairman
so doctor గారిని కూడా, సురేంద్ర గారు, అలాగే డిఎంసి మేడం మహాలక్ష్మి గారిని కూడా డయాస్ మీద
Anil Kumar గారు, కవి శ్రీనివాసరావు గారు మరియు కన్న గణేష్ గారు.
అంతా కూడా సఖీ సురక్ష అనే 35 సంవత్సరములు పైబడిన వారందరూ కూడా హెల్త్ చెకప్స్ చేయించుకోవచ్చండి. మరి 35 సంవత్సరాలు ఎందుకని అంటున్నామంటే, 35 సంవత్సరాలు బిలో ఉన్న వాళ్ళు వచ్చి చేయించుకోవచ్చు. 35 సంవత్సరాలు ఎందుకంటున్నామంటే జనరల్గా అన్నీ కూడా బయటపడతా ఉంటాయి. 35 సంవత్సరాల లోపు ఎంగేజ్ కాబట్టి హెల్త్ చెకప్స్ కోసం పెట్టడం జరిగింది. సో అందరూ కూడా ఈ అవకాశం. అలాగే విటమిన్స్ లోపం, పోషకాహార లోపాలు ఉన్న టెస్టులు కూడా చేస్తారు. అలాగే క్యాన్సర్ టెస్టులు కూడా చేస్తారండి. రొమ్ము, గర్భాశయం.
కోరుతున్నాం. ఏలూరు నగరపాలక సంస్థ పరిధిలో.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు శ్రీ బడేటి చంటి గారికి, మార్కెట్ యార్డ్ చైర్మన్ సారథి గారికి, గౌరవ కమిషనర్ గారికి, ఏఎంసీ ఇడా చైర్మన్ గారికి, అలాగే డిప్యూటీ మేయర్ గారికి, అలాగే ఎంఆర్ఓ గారు, అలాగే మరి టౌన్ ప్రెసిడెంట్ చోడ వెంకటరత్నం గారికి, ఇక్కడ ఇచ్చేసినటువంటి పెద్దలకు, మహిళా సోదరీమణులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరి ప్రతి ఒక్కరు కూడా ముఖ్యంగా మహిళలందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి. అలాగే వారి కుటుంబ సభ్యులకి ఎవరైతే మరి నిరుద్యోగులు ఉన్నారో వారందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే ఒక లక్ష్యంతో కూటమి ప్రభుత్వం ముందుకెళ్తూ ఉంది.
ఏమ్మా 35,000 ఎంతమందికి వెళ్ళిపోయినాయి?
మరి దానిలో భాగంగానే ఈ రోజున సఖీ సురక్ష కార్యక్రమం ద్వారా ఎవరైతే 35 సంవత్సరాలు పైబడినటువంటి డ్వాక్రా సంఘాల్లో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క మెప్మా ఆధ్వర్యంలో మెడికల్ క్యాంపుని ఏర్పాటు చేసి మరి ఇవన్నీ వివిధ రకాల టెస్టులు, దాదాపుగా 20 రకాల టెస్టులు, మరి మధుమేహం కానివ్వండి, అలాగే రక్తహీనత, అలాగే క్యాన్సర్కి సంబంధించి వివిధ రకాలన్నీ కూడా టెస్టులు చేయించడం మరి జరుగుతుంది.
2000 మందికి వెళ్ళినాయా? వెళ్ళిపోయినాయి. అలా అకౌంట్ దాకా వెళ్ళిపోయినాయి. ఏదైనా 2200 దాకా వెళ్ళినాయి. ఇంకా ఎంతమందికి ఉన్నాయి? ఉన్నాయి. అయిపోయిన తర్వాత ఇంట్రెస్ట్ ఎంత మిగిలిందో కూడా చెప్పండి. అంటే దాంట్లో దెబ్బతిన్న వాళ్ళకి అదేం చేయొచ్చు అనేది అడుగుదాం. ఎండి గారిని అడిగి అదేం చెప్పండి. దేనికి దీని మీద ఎవరు వచ్చారు? నీకు మంచిది.
దానిలో భాగంగానే మన ఏలూరు నియోజకవర్గంలో మరి 5160 గ్రూపులకు గాను మరి మొదటి విడతగా 2210 మందిని ఈ రోజున మరి 1 టౌన్ 2 టౌన్ ప్రాంతాల్లో మరి యొక్క మెడికల్ క్యాంపులను ఏర్పాటు చేయడం జరిగింది.
సాయిదాస్ గారు
మరి ఈ మెడికల్ క్యాంపును మీరందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క టెస్టులు చేయించుకోవడం వల్ల ఏ విధమైనటువంటి భవిష్యత్తులో మీరు ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి, మరి ఎంత ఆరోగ్యంగా ఉండాలనేది మరి ఈ యొక్క మెడికల్ క్యాంపులు ఎంతో ఉపయోగపడతాయి.
చేయొద్దు, లేదు చేయొద్దని చెప్పండి, వస్తారు అడుగుతారు. మీటింగ్ పెట్టేమన్నాడు అంతే, మనతో చెప్పిస్తాను కానీ
మీరందరూ కూడా ఈ మెడికల్ క్యాంపుని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ ఉన్నాను.
బాగా ఫేవరే కానీ చేయట్లేదు, మనం చేయొద్దని చెప్పొద్దు అన్న.
మరి.
ఇతర నాయకులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలుస్తూ, ఏదైతే ఈ కార్యక్రమానికి విచ్చేసిన డ్వాక్రా గ్రూప్ మహిళలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తున్నా. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల ఆరోగ్యం పట్ల ఏ విధంగా శ్రద్ధ వహిస్తుంది అనేది మీరు అందరూ కూడా చూశారు. అనేక మెడికల్ క్యాంపు స్వచ్ఛంద సంస్థల ద్వారా, అలాగే కొన్ని హాస్పిటల్ ద్వారా అనేక మంది పెడతాం జరిగింది. అలాగే కొంతమంది దాతృత్వంతో కూడా అనేక మంది స్కూల్లో కానీ వీటిల్లో కానీ మెడికల్ క్యాంపులు కట్టారు. అందులో భాగంగానే మరి డ్వాక్రా గ్రూప్ సభ్యులు కూడా సఖీ సురక్ష అనే కార్యక్రమాన్ని మరి మీ అందరికీ కూడా డ్వాక్రా గ్రూపుల్లో ఎవరైతే 35 ఏళ్ళు పైబడిన వాళ్ళు ఆరోగ్యం బాగోదో వాళ్ళందరినీ కూడా పరీక్షలు చేసి ఎవరికైతే ఏదైనా ఇబ్బంది ఉందనంటే వాళ్ళకి హెల్త్ ఇన్సూరెన్స్ కింద మరి 5 లక్షల రూపాయల వరకు కూడా వాళ్ళు ట్రీట్మెంట్ చేయించుకోవడానికి సదుపాయం కల్పించడం జరిగింది. మరి మీరందరూ కూడా ఎవరైతే ఇందులో 2250 మందిని మరి అందరినీ కూడా ఎవరైతే ఎంపిక చేస్తారో, ఎవరికైతే ఇబ్బంది ఉందో మీ అందరికీ కూడా దీంట్లో ఏదైతే ఉన్నదో డిప్రెషన్ అనేది కంపల్సరీ వస్తుంది. ఇప్పుడు నేను చెప్పిన విషయానికి మీ డబ్బు ఎక్కడికి పోయిందని చెప్పి ఆలోచనలో కూడా మీ అందరూ కూడా డిప్రెషన్లోకి వెళ్తారు. ముందు మీరు తెలుసుకోవాల్సింది మీ డబ్బు కరెక్ట్గా ఉందా లేదనేది మీరు తెలుసుకోవాలి.
100% మరి 35 ఏళ్ళు దాటిన వాళ్ళకి రక్తహీనత కానీ, ఈ రోజు ఇందాక కమిషనర్ గారు చెప్పినప్పుడు ఆరోగ్యం వల్ల ఏదైతే ప్లాస్టిక్ వ్యర్థాలు, ప్లాస్టిక్ డబ్బాలు, ప్లాస్టిక్ కవర్లు తీసుకెళ్తాం వల్ల మనకు అనేక క్యాన్సర్ కణాలు మనకు బయటపడుతున్నాయి. ఇవన్నిట్లు కూడా దృష్టిలో పెట్టుకుని మీరు దాని దగ్గర ఏదైతే ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించుకుంటూ కూడా ఆరోగ్యం పట్ల బాధ్యత వహించవలసిన బాధ్యత మీ అందరి మీద కూడా ఉంది. దాంట్లో భాగంగానే మరి ప్రభుత్వం ఏదైతే మరి ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తుందో అందులో మీరందరూ కూడా భాగస్వామి. ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉంటేనే వాళ్ళ కుటుంబం కూడా రేపొద్దున్న ఉన్నత స్థితికి వెళ్ళగలుగుతుంది. మన ఆరోగ్యం బాగోకపోతే మన పిల్లల్ని కూడా మనం చూసుకోలేని పరిస్థితిలో ఉంటాం. తప్పనిసరిగా ఎవరైతే మహిళలు ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఆ కుటుంబం యొక్క మరి ఏదైతే ఆర్థిక పరిస్థితి కూడా బాగుంటుంది. మనం ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఆలోచన బాగుంటుంది, అభివృద్ధి బాగుంటుంది. తప్పనిసరిగా ఆ కుటుంబం అభివృద్ధి దిశలో వెళ్ళాలి అని అంటే మన ఆరోగ్యం పట్ల బాధ్యత వహించవలసిన అవసరం ఎంతైనా ఉంది. దీనికి సంబంధించి ఏదైతే మరి పరీక్షలన్నీ నిర్వహిస్తున్నారో ముందుగా డాక్టర్ని కూడా అభినందిస్తున్నాను. తప్పనిసరిగా మీ అందరూ కూడా పరీక్షలు నిర్వహించుకుని ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యం పట్ల బాధ్యత వహించాలని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమం ఏదైతే చంద్రబాబు నాయుడు గారి మరి ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరు కూడా డ్వాక్రా గ్రూపులు ఏదైతే ఆ రోజున స్థాపించి ఈనాటికి కూడా డ్వాక్రా గ్రూపుల పట్ల బాధ్యతాయుతంగా వాళ్ళు ఉంటేనే రేపొద్దున మహిళా శక్తి ఉంటేనే రేపొద్దున ప్రపంచానికి మనుగడ అనేది ఏదైతే చేసి చూపిస్తున్నారో దాంట్లో భాగంగానే మీరందరూ కూడా ఈ ఆరోగ్య పరీక్షలు చేయించుకుని అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకోవడం జరుగుతుంది.